రికగ్నేషన్, గుర్తింపు. ఈ గుర్తింపు అనేది వ్యక్తిత్వం వల్ల రావాలి కానీ మనకు ఉండేటటువంటి అందం, ఐశ్వర్యం, శక్తి సామర్థ్యాలు వీటి వలన కాదు. ఎందుకంటే ఈ అందం, ఐశ్వర్యం, ఈ శక్తి సామర్థ్యాలు ఎప్పుడైతే తగ్గిపోతాయో ఆ గుర్తింపు కూడా క్రమంగా తగ్గిపోతుంది. సో ఇక్కడ మనకు కావాల్సిన గుర్తింపు, రికగ్నేషన్ ఏంటంటే మన వ్యక్తిత్వం వల్ల గుర్తింపు మనకి రావాలి తప్ప వీటి వలన వచ్చేవి శాశ్వతం కాదు. సమాజంలో చాలామందిని మనం చూసుంటాం. అలా ఇప్పుడు చెప్పినటువంటి వాళ్ళకు ఉండేటటువంటి ఈ ఆస్తిపాస్తులు, అందం, ఐశ్వర్యం, యవ్వనం వల్ల వచ్చేటటువంటి గుర్తింపులు వాళ్ళు క్రమక్రమంగా అవి కోల్పోతున్నప్పుడు వాళ్ళు అనుభవించేటటువంటి ఒంటరితనం ఎంత దారుణంగా ఉంటుందో మనకు అర్థమవుతుంది. ఇవన్నీ అవసరం. సమాజంలో ఏం జరుగుతుందో కూడా మనం తెలుసుకోగలగాలి. ఇప్పుడు ఈ క్షణంతో పాటు మన భవిష్యత్తులను మనం తెలియకుండా మనం ప్రయాణం చేస్తున్నాం. కాబట్టి కొన్ని సందర్భాల్లో మనం ఏకాంతాన్ని ఆస్వాదించాల్సి ఉంటుంది, ఒంటరితనాన్ని అనుభవించాల్సి ఉంటుంది. అయితే ఏది ఇక్కడ మనకు సంతృప్తినిస్తుందో ముందు తెలుసుకోవాలి. ఒంటరితనం ఎప్పుడు కూడా బాధాకరమే, కానీ ఏకాంతం మాత్రం సంతృప్తికరంగా ఉంటుంది. అయితే అందరూ మనల్ని విడిచిపెట్టి విడిచిపెట్టడం వలన మనం అనుభవిస్తున్నటువంటి ఒంటరితనం వేరు, మన చుట్టూ అందరూ ఉంటూ కూడా మనం ఏకాంతాన్ని అనుభవించడం వేరు. సో ఇందులో ఏది మనకు కావాలి, ఏది ఉత్తమమైందో తెలుసుకోవడమే అది మన విజ్ఞత బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఒంటరితనానికంటే ఏకాంతం చాలా అద్భుతమైంది. మరోసారి చెప్తున్నాను, గుర్తింపు, రికగ్నేషన్ అనేది మన వ్యక్తిత్వం వల్ల రావాలి కానీ మన అందం, ఐశ్వర్యం, వయస్సు, మన అర్హత, మన ఉద్యోగాలు బట్టి కాదు. వాటి వలన వచ్చేవి క్రమంగా కాలంతో పాటు కరిగిపోతాయి, మనల్ని ఒంటరి వాళ్ళగా మిగిల్చేస్తాయి.